హాయ్ ఫ్రెండ్స్, సాధారణంగా ఎవరన్నా మనల్ని లిఫ్ట్ అడిగితే అరే పరిస్థితి బాగోలేదు, ఆ, పాపం వాళ్ళు నీడ్లో ఉన్నారు, ఈ ఏరియాలో ట్రాన్స్పోర్టేషన్ ఉండదు అని అనుకున్నప్పుడు జనరల్గా మనం లిఫ్ట్ ఇస్తూ ఉంటాం. అయితే ఏంటంటే హైవేస్ మీద కానీ, ఘాట్ రోడ్స్ మీద కానీ, లేదంటే నిర్మానుష్యమైన ప్రదేశాల్లో ఉండేటటువంటి వ్యక్తులు ఎవరన్నా కనిపిస్తే వాళ్ళకి లిఫ్ట్ ఇవ్వడానికి ట్రై చేస్తూ ఉంటాం. అందుట్లో ఆ, కొంచెం భయం ఉన్నప్పటికీ కూడా లేడీస్ అడిగితే మాత్రం మరీ ముఖ్యంగా ఖచ్చితంగా ఇచ్చేస్తాం అన్నమాట. ఎందుకంటే అయ్యో పాపం కదా, లేడీస్ అనగానే ఒక సాఫ్ట్ కార్నర్ అనేది ప్రతి మనిషిలోనూ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా లిఫ్ట్ ఇస్తాం అన్నమాట. కానీ రీసెంట్గా కొన్ని హైవేస్ మీద ఫోర్ ఫోర్ వీలర్స్ అంటే పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ కాకుండా పర్సనల్ ఫోర్ వీలర్స్ అంటే వెహికల్స్ని, కార్స్ని ఆపి వాళ్ళంట ఒక పబ్లిక్ ప్లేస్లోకి వచ్చిన తర్వాత అరవడం, కేకలు వేయడం, లిఫ్ట్ ఎక్కిన పర్సన్ని బెదిరించి నువ్వు నాకు మనీ ఇవ్వలేదంటే కనుక ఇప్పుడు సిచ్యువేషన్ మొత్తం చాలా వరస్ట్ చేసేస్తానని చెప్పేసానని బెదిరించడం చేస్తూ ఉన్నారంట. కాబట్టి లిఫ్ట్ ఇవ్వాలి అని అనుకునేవాళ్ళు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని ఇవ్వండి. అంటే అఫ్ కోర్స్ ఓకే, మనం లిఫ్ట్ ఇవ్వకపోవడం వల్ల రియల్గా ఎవరైతే నీడీ పర్సన్ ఉన్నారో ఆ పర్సన్ అయితే మాత్రం సఫర్ అవుతారు, దాంట్లో ఎటువంటి సందేహం అయితే మాత్రం లేదు. కానీ ఒకవేళ కనుక ఇలాంటి కేడీ లేడీస్ కనుక మీకు తగిలితే ఏంటి సిచ్యువేషన్ అనేది ఒకసారి ఆలోచించుకోండి. సో మీ జాగ్రత్తల్లో మీరు ఉండండి, ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ విశేషాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.